Telugu Desam party అధినేతే చంద్రబాబు నాయుడు తన 90లోని రాజకీయాల పవర్ఫుల్ పాత్రను మరోసారి పోషిస్తున్నారు. ప్రస్తుతం దేశంలో ఆయన అత్యంత పవర్ఫుల్ లీడర్స్లో ఒకరు. ప్రధాని మోదీ, మోహన్ భగవత్, అమిత్ షా, రాహుల్ గాంధీ తర్వాత చంద్రబాబే పవర్ఫుల్ అని ఇండియా టుడే ప్రకటించింది. ఇండియా టుడే ప్రకటించిన అంశంలో వింతేమీ లేదు. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే ఓ ప్రసిద్ధ సంస్థ ఇలా ప్రకటించడంతో మీడియా విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజున తాము ఎన్డీఏలో కలిసి పోటీ చేశాం, ఎన్డీఏతోనే వెళ్తాం అని ఒక ప్రకటన చేశారు. దాంతో స్టాక్ మార్కెట్ పరుగులు పెట్టింది. అలాంటి పవర్ను ఆయన ఎన్నికల ఫలితాల రోజున సాధించారు. ఇప్పుడు ఆ పవర్ఫుల్ పాత్ర కొనసాగుతుంది. రాను రాను ఆయన పాత్ర మరింత కీలకంగా మారుతుందని అంచనా వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇలాంటి రోల్ పోషించడం కొత్తేమీ కాదు. ఆయన 1990లోనే దేశంలోనే అత్యంత పవర్ఫుల్ లీడర్గా పేరు తెచ్చుకున్నారు. ప్రధానిగా దేవేగౌడ, గుజ్రాల్, వాజ్పేయి ఎవరున్నా చంద్రబాబు పాత్ర కీలకం. కేంద్ర నిర్ణయాల్లో చంద్రబాబు అభిప్రాయం కీలకం. ఇప్పుడు కూడా మళ్లీ ఆ పవర్ సాధించారు. మధ్యలో ఆయన రాజకీయ జీవితం అయిపోయిందని అనుకున్న సందర్భాలు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో పరాజయం తర్వాత కోలుకుంటారా అని అందరూ అనుమానపడ్డారు. కానీ ఆయన ఫీనిక్స్ లా పైకి ఎగిరారు. చంద్రబాబు ఎంత పవర్ఫుల్ అయినా తన రోల్ ఎంతవరకో అంతవరకే రాజకీయం చేస్తారు. అదే ఆయనను రాజకీయాల్లో ఇంత సుదీర్ఘకాలం ఉండేలా చేసింది. రానున్న రోజుల్లో మరింత పవర్ఫుల్గా చంద్రబాబు ఎదుగుతారని అనుకోవచ్చు.